రాష్ట్రంలోనే కాదు దేశంలోనే సోషల్ జస్టిస్కి ప్రతిబింబంగా, ప్రతిరూపంగా అంబేద్కర్ గారి ఆలోచనలకు అద్దం పట్టే విధంగా విజయవాడ నడిబొడ్డున ఇరవై ఎకరాల విస్తీర్ణంలో తన విగ్రహంతో పాటు స్మృతివనం, కన్వెన్షన్ హాల్, థియేటర్లు, తన జీవితంలో ముఖ్య ఘట్టాలని కనుక పొందుపరిచే విధంగా వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్, ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఒక విజ్ఞాన ప్రదేశం అంతే అది. అంబేద్కర్ గారు ఏడున్నా విజ్ఞానమే అంతే. ఆయన ప్రతి అడుగులోనూ అదే, ప్రతి ఆలోచనలోనూ అదే, ప్రపంచ మేధావి. సో తనను సో ఒక బ్రహ్మాండంగా గౌరవించుకుంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ విజయవాడ నడిబొడ్డున ఆ విధంగా చేసి జాతికి అంకితం ఇచ్చిన తరువాత దీని చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వెళ్తాది అనుకున్న వాళ్ళు అంబేద్కర్ గారి విగ్రహం ఆయా చెయ్యి కొంచెం చిన్నగా ఉంది, అంబేద్కర్ గారి దగ్గర ఇక్కడ కొంచెం నొక్కుబడింది, ఏందో వీళ్ళు తెలంగాణలో నూట యాభై కోట్లు అయ్యి నాలుగు వందల కోట్లు, ఆడికి ఇటుకి అది ఐదు ఎకరాలు, ఇది ఇది ఇరవై ఎకరాలు, ఆడికి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, విగ్రహం తప్ప ఇంకేలేదు, ఏదో పక్కన ఒకటి తప్ప చిన్నవి. సో ఇటువంటి వాళ్ళు ఏదో విధంగా ఇది కూడా ఏమంటారు మరో రూపం మార్చుకునే డిస్క్రిమినేషనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఇది కూడా అంటరానితనమే, అందులో అయితే అనుమానం అక్కర్లేదు. ఈ క్రమంలో నెట్టింట ఒక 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 పాయింట్ చుట్టూ జరుగుతున్న డిస్కషన్ భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కొందరు దళిత సంఘాలు, కొందరు ఆ ఆ వర్గాలకు సంబంధించిన మేధావులు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ను బయటకు తీసుకుని వచ్చి చర్చిస్తున్నారు. అదే పంతొమ్మిది వందల పదిహేడులో భాగ్యరెడ్డి వర్మ నాయకత్వంలో ప్రథమ పంచమ మహాసభ జరిగితే, ప్రథమ పంచమ మహాసభ అదే హిందూ మహాసభ అంటారు కదా, మొదటి ఇదే ఇదే పేరు ఉండే, రెండో రోజు పేరు మార్చుకున్నారు, అది హిందూ మహాసభ అని. మూడు రోజుల పాటు విజయవాడలో జరిగితే పైన కనకదుర్గమ్మ అమ్మవారి గుడిని మూసేశారట. ఎందుకని? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులందరూ కూడా ఇక్కడికి వస్తారు, వాళ్ళందరూ హిందూ మహాసభలకు హాజరయ్యే వాళ్ళందరూ తోసుకొని గుడిలోకి వచ్చేస్తారు, మైలబడిపోతుంది గుడి అని చెప్పి మూడు రోజులు గుడి మూసేశారట. ఇంతకు మించిన దారుణమైన పరిస్థితులు ఉండేటివి లేండి అప్పుడు. ఇది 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 వంద పర్సెంట్ కాదు, వెయ్యి పర్సెంట్ ముమ్మాటికి నిజం కూడా. కానీ ఇప్పటికీ చాలామంది ఆలోచనల్లో ఆ డిస్క్రిమినేషన్ పోలేదనుకోండి, అది వేరే విషయం. చాలా మార్పులు వచ్చినాయని చెప్పి అంటూ ఉన్నా కొందరి ఆలోచనలో ఆ డిస్క్రిమినేషన్ పోలేదు. ఆయన కులం మతం ప్రాతిపదికన మనిషిని వేరియేట్ చేయడం ఏంటో, అసలు కులం మతం ప్రాతిపదికన మనిషిని అసలు డిఫరెన్షియేట్ ఎట్లా చేస్తారో, అసలు వీళ్ళ ఆలోచనలు ఏంటో, ఈ మనుషుల మనస్తత్వాలు ఏంటో నాలాంటి వాడికి ఒక్క పట్టాన అర్థం కావు. కానీ ఆ స్థాయి డిస్క్రిమినేషన్ విజయవాడలోకి వస్తే దళితులు హిందూ మహాసభలకు గుడిలోకి వస్తారని చెప్పి మూడు రోజులు మూసేశారంట. నూట ఏడు సంవత్సరాల కాలం తిరిగింది. నేడు అదే విజయవాడ నడిబొడ్డున ఎడ్యుకేట్, ఎజిటేట్, ఆర్గనైజ్ అని చెప్పి మహానుభావుడు అంబేద్కర్ గారు దిశానిర్దేశం చేసుకుంటూ సగౌరవంగా మా ఆత్మగౌరవ ప్రతీకగా నిలబడ్డారు. నూట ఏడు సంవత్సరాల తర్వాత ఏ సిటీలోకైతే దళితులు వచ్చి గుళ్ళెగిపోయి ఆ గుడి మైలపడుతుంది అని చెప్పి మూడు రోజుల పాటు మూసేశారో అదే సిటీ నడిబొడ్డున మా ఆత్మగౌరవం కోసం. కానీ ఇక్కడ నేను మా ఆత్మగౌరవం కోసం అనే దాంతో కూడా పూర్తిగా ఏకీభవించను. ఏంటి అంటే అఫ్కోర్స్ వాళ్ళ వ్యూ పాయింట్లో కరెక్టే, కానీ అంబేద్కర్ ఒక కులానికి పరిమితం ఏంటి? అంబేద్కర్ మానవ హక్కుల కోసం ఫైట్ చేశారు. ఒకరిని కులం పేరిట నువ్వు వాళ్ళని దూరం పెడుతూ ఉన్నావు అంటే ఒక ఒక మానవ హక్కులను నువ్వు హరించి వేస్తున్నావు అని దాని అర్థం. అంబేద్కర్ చేసింది మానవ హక్కుల పోరాటం, ఒక అంటరానితనం మీద పోరాటం కాదు, మానవ హక్కుల పోరాటం, ఆర్థిక సమానత్వపు పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. బేసిక్గా అంబేద్కర్ని దళితులకు, దళిత వాడలకే పరిమితం చేయడం వెనక కూడా రూపు మార్చుకున్న అంటరానితనపు పెద్దల ఆలోచనలే ఇమిడి ఉన్నాయి. ఏ రోజుకైనా ఇంకా పోంగ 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 అవన్నీ కనుక రూపు మాపాలి, అనగదొక్కి కూకటి వేళ్లతో సహా పెకిలించి వేసా వేయాలి, వేసి తీరా. అటువంటి ప్రభుత్వాలే ఉండాలి కూడా, అటువంటి ప్రభుత్వాలే ఉండాలి. అటువంటి సమాజం సాకారం అవ్వాలని చెప్పి ఖచ్చితంగా కోరుకుందాం. సరే, కులం ముసుగులో, మతం ముసుగులో, దేవుడి ముసుగులో బాధితులుగా ఉన్న వాళ్ళే వాళ్ళని ఎలేసిన సమాజాన్ని, వాళ్ళు ఎలేసిన వర్గాలను ప్రేమిస్తూ ఉండడం అత్యంత బాధాకరమైన. అటువంటి మనుషుల ఆలోచనలో కూడా మార్పు వస్తుంది, రావాలి అని చెప్పి ఆ ప్రయత్నం మనలాంటి వాళ్ళం కూడా చెయ్యాలి, చేసి తీరతాం, అది వేరే విషయం. బట్ ఏది ఏమైనా ఈ పాయింట్ చుట్టూ జరుగుతున్న చర్చ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నూట ఏడు సంవత్సరాల తర్వాత అక్కడే తలెత్తుకు నిలబడ్డారు. ఎనభై ఒక అడుగుల బేసు, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో విజయవాడ నడిబొడ్డున.